మిధు, ఎంతసేపే టీవీ చూసుకుంటా టైం పాస్ చేస్తావు? పోయి చదువుకోపో.
ఒక్క హాఫ్ అన్ అవర్ చూస్తా మమ్మీ.
చెప్పిన మాట వింటావా వినవా? పోయి చదువుకోపో.
సరే పో.
One hour later.
నాన్న, మమ్మీది?
నువ్వు మాట ఇంట్లేవని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయింది.
మమ్మీ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయిందమ్మా, నువ్వేం చేస్తున్నావు నాన్న?
నువ్వు మమ్మీ మాట వినట్లేదు, మమ్మీ నా మాట వినట్లేదు, నేనేం చేయాలి?
ఎక్కడ పోయిందోనేమో, ఎక్కడ ఎతకాలో నాకు అర్థం అవ్వట్లేదు. నాన్న, మొత్తం ఎతికి నా మమ్మీ ఎక్కడుందో చెప్పు నాన్న.
ఎందుకు ఏడుస్తున్నావే? ఎందుకంత ఆగమవుతున్నావు? పార్కులో పో.
అప్పటి నుంచి చెప్పొచ్చు నాన్న. అమ్మ మమ్మీ ఇక్కడ ఉన్నావా?
హా, ఇక్కడనే ఉన్నా.
నేను మాట ఇంటలేనని నువ్వు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయినావని చెప్పినాడు నాన్న.
మాట వినకపోతే నాలుగు వీక్తా గానీ నేను ఇంట్లోకి వెళ్ళి ఎందుకు వెళ్ళిపోతా?
అయిపోయి.